మొన్న 28వ తారీఖున మౌని అమావాస్య రోజున మహాకుంభమేళాలో తొక్కిసలాట జరిగింది. ఆ తొక్కిసలాటలో 30 మంది అయితే మరణించారు, 60 మంది గాయపడ్డారు. ఈ విషయంలో ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం మృతుల సంఖ్యని దాచిపెడుతుందని, అలాగే క్షతగాత్రులను కూడా సరిగ్గా పట్టించుకోలేదని అఖిలేష్ యాదవ్ అయితే ఆరోపించడం జరిగింది. మృతుల సంఖ్య అయితే ముఖ్యంగా దాచిపెడుతున్నారు. ఈ విషయాన్ని మీరు పార్లమెంట్లో ఎందుకు ప్రవేశపెట్టడం లేదని నేను డబుల్ ఇంజిన్ సర్కార్ని ప్రశ్నిస్తున్నాను. ఖచ్చితంగా ఇది పార్లమెంట్లో దీని గురించి చెప్పాలి. బడ్జెట్ సమావేశాలు ప్రతిసారి పార్లమెంట్లో చెబుతారు కదా, మరి ఇదెందుకు చెప్పడం లేదు అని అయితే అఖిలేష్ యాదవ్ అయితే యోగి ప్రభుత్వాన్ని అయితే ప్రశ్నించడం జరిగింది. యోగి ప్రభుత్వంలో కూడా కొంతమంది మంత్రులు అయితే దీనికి కౌంటర్ ఇవ్వడం కూడా జరిగింది. అది మృతుల సంఖ్య అంతా మేము పారదర్శకత్వంగానే ఉన్నాం. 30 మంది చనిపోయారు, 60 మంది గాయపడ్డారు. మొదట్లో 25 మంది చనిపోయారు, దాదాపు 80 మంది అయితే గాయపడ్డారు, 100 మంది గాయపడ్డారు ఇంచుమించు. కానీ గాయపడిన వారు 60 మంది, చనిపోయిన వారు 30 మంది. ఆ విషయం కూడా మేమే ప్రకటించాము. ఇప్పుడు కూడా అదే విషయం చెప్తున్నాము. ఇంకా ఎవరైనా చనిపోయిన వాళ్ళు మీ దగ్గరికి వస్తే మాకు ఆ విషయం చెప్పండి. ఇప్పటివరకు అయితే మేము కనుగొన్నది, మేము చెప్పింది అంత పారదర్శకత్వంగానే ఉంది. లేదనుకుంటే మీరు కూడా పార్లమెంట్లో వచ్చి మాట్లాడండి. పలానా వ్యక్తులు చనిపోయారు, వాళ్ళ గురించి మీరు చెప్పండి, మేము వాళ్ళ గురించి మేము అన్ని విషయాలు కూడా బయట పెడతాం. చనిపోయిన వారిని అయితే చెప్పగలం, కానీ చనిపోలేని వారిని కూడా మేము చెప్పలేం కదా అనేది బీజేపీకి యోగి ఆదిత్యనాథ్ మంత్రివర్గంలో కొంతమంది మంత్రులు అయితే అఖిలేష్ యాదవ్ గారికి కౌంటర్ ఇవ్వడం జరిగింది.